Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మనం చూడబోయే వీడియో royyala charuvu pattubadi. అసలు royyala charuvu ఎలా పడతారు, ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది మా ఏడు ఎకరాల royyala charuvu. చూస్తున్నారుగా, ఇలా రొయ్యలను మొత్తం వలలోకి లాగుతారు. రొయ్యలు మొత్తం వలలోకి వచ్చేస్తాయి. చూడండి, చూడడానికి చాలా సందడిగా ఉంది. నేను మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి, మా రోషన్ గాడు ఎంత కష్టపడిపోతున్నాడో. పిల్లలకి హాలిడేస్లో ఇలా చెరువుల మీద పని అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉందో. రొయ్య ఎంత అలా ఎగురుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది చూడడానికి కూడా. చూడండి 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 ఫ్రెండ్స్, చూడండి ఆ వ్యూ ఎంత బాగుందో. రొయ్య మొత్తం చెరువులో ఉన్న రొయ్య అంతా వలలోకి వచ్చేసినట్టుగా రొయ్య చాలా ఆ వ్యూ చూడడానికి చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వలలోకి వచ్చిన రొయ్య అంతా ముందుగా కొంచెం కొంచెంగా వలలోకి కొంచెం కొంచెంగా ముందు తెచ్చుకుంటారు. ఈ తెచ్చుకున్న రొయ్యని మొత్తం పైకి జారేసుకుంటారు. ఆ వీడియోని కూడా మనం చూద్దాం. చూడండి, మా లక్కీ గారు చూడండి, వాడికి ఇలాంటి చెరువుల మీద చూడడం అంటే చాలా ఇష్టం. అసలు ఇంటి దగ్గర ఉండడు, royyala charuvu కానీ చేపల చెరువు కానీ పట్టడంటే. చూడండి, వీళ్ళందరూ మా కొల్లేరు లంకలో రోజువారి కూలీలు.
ట్రైన్లో అయితే మంచి వచ్చాను స్లోగా రెండు నెట్లు.
ఇప్పుడు రొయ్య అంతా పైకి జారడానికి సిద్ధపడుతున్నారు. చూడండి, రొయ్య అంతా దగ్గరికి చేదుకున్నారు. మీ గనక మేము చేసే వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఇలాగా వల్లకొచ్చిన రొయ్యని పైకి తెచ్చి ఇలాంటి నెట్లో లైన్లో పెట్టుకున్న నెట్లో వేస్తారు. చూడండి, మా పిల్లలు లాగి ఇలా వల లాగి లాగి అలసిపోయి షెడ్లోకి వచ్చి నీళ్ళు తాగుతున్నారు. చూడండి, హాసిని, రోషన్. చూడండి, మళ్ళీ రొయ్య పైకి వస్తుంది కదా, నెట్ల దగ్గరికి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ. చూడండి, అలాగా ఆ రొయ్య వల్లకొచ్చిన రొయ్య అంతా పైకి జారేసి ఆ నెట్లో వేస్తారు. చూడండి, మరి రాజ్ కుమార్ గారు చూడండి, అలా నెట్లలో తీసుకొచ్చి వలలో వాటర్లో మురికి లేకుండా ముందర వాటర్ని క్లీన్ చేసుకుంటారు, ఆ మురికి పోయేంత వరకు. అలా నెట్లో వేసుకుని ఒక్కొక్క నెట్ పైకి జారేస్తారు. మెస్సల్లో సరిగేసుకుని అలాగా అలా లాక్కెళ్ళి నెట్లో పోస్తారు. చూడండి, ఈ విధంగా వల్లకొచ్చిన రొయ్యల్ని మెస్సలో పోసుకుని దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పైన పేర్చిన లైన్లో పేర్చిన నెట్లలో తిమ్మరిస్తారు. వీళ్ళందరూ పైన నెట్ల దగ్గర పనిచేసేవాళ్ళు.
మీరు లాక్కోండి, ఇటు మీ వైపు లాక్కోండి సరుకు.
ఇలా అన్ని నెట్లలోకి
ఎంతసేపు ఇటే లాక్కోవాలి సరుకు.
ఇగో అన్న, మీరు మీరు మీ వెనక లాక్కోండి.
సర్దుకుంటారు రొయ్య మొత్తం. ఇలాగ అన్ని నెట్లు పైన కనపడే నెట్లన్నిటిలో రొయ్యని సర్దుకుంటారు. చూడండి రొయ్య.
ఒక్కో నెట్ వచ్చి ముప్పై రెండు కేజీలు, ముప్పై మూడు కేజీలు అలాగా నెట్ వెయిట్ వచ్చేటట్టు నెట్ నిండా రొయ్యలు నింపుకుంటారు. ఇలాగ మొత్తం అక్కడ పైన పరిచిన నెట్లో నింపుకున్న తర్వాత ఆ రొయ్య మొత్తం మళ్ళీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కాటా పెట్టుకుంటారు.
ఇప్పుడు మరీ రేట్లు నాకు దరిద్రం ఉంది.
యాక్చువల్గా మా royyala charuvu ఇది యాభై కౌంట్ రొయ్య, అంటే కేజీకి యాభై పీసులు వస్తాయి. ఇది యాభై కౌంట్ రొయ్య అంటే మా లక్కీ, రాజ్ కుమార్, హాసిని రొయ్యలతో ఎలా ఆడుతున్నారో వీళ్ళకి సరదా ఇలాంటి.
ఫోర్ ఫైవ్ ఇచ్చుకో ఇట్లా. ఇచ్చుకో, అట్లా ఇచ్చుకో.
చూడండి, మొత్తం రొయ్య అంతా నెట్లో పరిచేస్తున్నారు. ఇంకా కొన్ని నెట్లు మాత్రమే ఉన్నాయి. చూడండి, ఒక్కొక్కటిగా నెట్లు నిండిన తర్వాత ఒక్కొక్కటిగా కాటా పెడుతున్నాడు. కాటా పెట్టేది మా అన్న యెహోషువ. కాటా పెట్టడంలో బాగా సీనియర్. ఒక్కొక్క రెండు వేసి నెట్లు కాటా పెడుతున్నారు. రెండేసి నెట్లు అంటే అరవై నాలుగు కేజీలు, అరవై ఐదు కేజీలు వస్తుంది.
వద్దు వద్దు, ఒకసారి రేపు కొట్టాలా ఒక చేత్తో.
అలా కాటా పెట్టిన తర్వాత చెప్తాడు నెట్ అని.
ఆ, పడితే పడినా పడద్దు.
అప్పుడు వాళ్ళు నెట్ అయిపోయిన తర్వాత నెట్ తీసేస్తారు. అలా అయిన తర్వాత దాన్ని ఐస్ ప్యాకింగ్ వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటారు. ఈ విధంగా కాటా అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఐస్ ప్యాకింగ్ వాళ్ళు ట్రైల్లోకి ఐస్లో వేసుకుంటారు. రొయ్య వేసుకుని పైకి బాక్స్లోకి ఒక్కొక్కటిగా ఇలా ఎక్కించుకుంటారు. ఇలా ఈ విధంగా రొయ్యలు పట్టుబడి అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ ఈ royyala charuvu చేసే వాళ్ళకి రేటు విషయంలో చాలా రైతులు చాలా నష్టపోతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే పండించిన రైతుకి గిట్టుబాటు ధర ఉండట్లేదు, మేతల రేటు ఎక్కువైపోతుంది, పెట్టుబడి ఎక్కువైపోతుంది. కానీ రొయ్య రేటు మాత్రం రోజు రోజుకి పడిపోతుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కాటా జరుగుతూ ఉంటుంది. ఏ పైకి రొయ్య వేసి వాళ్ళు వేస్తూ ఉంటారు, కాటా జరుగుతూ ఉంటుంది, ప్యాకింగ్ చేసి వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ విధంగా రోజంతా పట్టుబడి జరిగిద్ది.
ఇంకా ఇందులో ఉంది.
అరవై నాలుగు.
ఎంత మరి మీకు?
మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మరొక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.
అరవై నాలుగు పాయింట్ ఒకటి.
బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye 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 friends.